హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి giveaway అయితే ప్లాన్ చేశామన్నమాట. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పటి వరకు ఏమీ కూడా ఇవ్వలేదని చెప్పి మీకు ప్రీవియస్ వీడియోలో కూడా షేర్ చేశాను కదండి, giveaway అయితే ప్లాన్ చేస్తాను అని చెప్పి.
కొన్ని
రీజన్స్ వల్ల అయితే ఇవ్వలేకపోయానండి. ఇది 20 డేస్ బ్యాక్కే ఇవ్వవలసిన giveaway అనమాట. కొంచెం ప్రాబ్లం అయ్యుండి ఇవ్వలేకపోయానండి. కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మనం giveaway అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ మొక్కలు అనేది ఉచితంగా అయితే మొక్కలు ఇస్తున్నామండి. అలాగే ఛార్జెస్ కూడా మేమే పెట్టుకుంటామన్నమాట. ఓన్లీ 3 మెంబర్స్కి ఈ giveaway అయితే ఇస్తున్నాను అనమాట. ఏం లేదండి, మనం ఏదైతే ఒక క్వశ్చన్ అడుగుతాను అనమాట, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి అండి. మీకు గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే గనక తప్పకుండా మన ఛానల్లో కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ giveaway అనేది ఇప్పటితో ఆగదనమాట. ఈ ప్లాంట్సే కాదండి, మన దగ్గర ఎడీనియం ప్లాంట్స్ ఉన్నాయి, అలాగే వాటర్ లిల్లీ కలువ పువ్వు మొక్కలను కూడా giveaway అయితే ఇస్తానన్నమాట. అందుకని మీకు ప్లాంట్స్ అనేవి ఉచితంగా కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏదైతే క్వశ్చన్ అడుగుతానో దానికి ఆన్సర్ కూడా మన ఛానల్లోనే ఉంటుందండి. తప్పకుండా మీరు మల్బరీ ప్లాంట్స్ కావాలి అంటే కనుక ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే కనుక నేను ఏదైతే క్వశ్చన్ అడుగుతానో దానికి ఆన్సర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా మల్బరీ మొక్కల్ని కటింగ్స్ ద్వారా పెట్టుకున్న మొక్కలండి. ఇవన్నీ కూడా మనం కటింగ్స్ ద్వారా పెట్టుకున్న మొక్కలే అన్నమాట. చాలా చాలా ఈజీ అండి కటింగ్స్ ద్వారా పెట్టుకోవడం. చిన్న కొమ్మ ఉంటే చాలన్నమాట, మనకి కటింగ్స్ అనేది ఈజీగా బతికేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ కటింగ్స్కి ఫ్రూట్స్ కూడా వచ్చేసాయి చూడండి ఒకసారి మీరు. మల్బరీ మొక్కను పెంచుకోవడం చాలా చాలా ఈజీ అండి. జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు అనమాట. ఎక్కువగా దీనికి ప్రూనింగ్ అనేది అవసరం అవుతుందండి. మనం ఎంత ప్రూన్ చేసుకుంటే అంత ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. మొక్క అనేది ఎదిగిపోతూ ఉంటుంది, ఫ్రూట్స్ అనేవి రావు అంటారు కదా. దానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనం ప్రూనింగ్ చేసుకోకపోవడం అండి. ఎప్పుడు లేత కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే ఫ్రూట్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ తర్వాత మనం ఫ్రూట్స్ వచ్చిన తర్వాత మీరు ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చాము అంటే కనుక ఫ్రూట్స్ అనేవి పెద్ద సైజులో వస్తాయి. చూసారు కదండి, గ్రో బ్యాగ్స్ అనేవి ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఈ గ్రో బ్యాగ్స్లో అనేది మొక్కలు అనేవి పెట్టి కూడా మనం దగ్గర దగ్గరగా 20 డేస్ అయితే అయిపోయాయి అన్నమాట. ఈ ప్లాంట్స్ అనేవి గ్రో బ్యాగ్స్లో పెట్టి కూడా, ఎందుకంటే ఒక్కొక్కసారి అవుతుంది కదండి, గ్రో బ్యాగ్స్లో పెట్టినప్పటికీ కూడా మొక్క అనేది చనిపోతుంది కదా. అలా కాకుండా గ్రో బ్యాగ్లో కూడా మొక్క అనేది బ్రతికిన తర్వాత మాత్రమే giveaway అయితే ఇద్దామని చెప్పి వెయిట్ అయితే చేశామండి, వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడైతే క్వశ్చన్ అయితే అడుగుతున్నానండి, మల్బరీ మొక్కకి ఏం చేస్తే ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అనేది నా క్వశ్చన్ అనమాట. నేను ఆల్రెడీ వీడియోలో కూడా షేర్ చేశాను కదండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే గనక మీకు ఆన్సర్ అయితే దొరికేస్తుంది అనమాట.
మనం ఎక్కువగా గనక ఈ మొక్కకి అలా చేస్తే గనక ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. నేను క్లూ కూడా ఇచ్చేసాను అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు కామెంట్ ద్వారా తెలియచేసినట్లయితే గివ్ అవే అయితే ఖచ్చితంగా ఇస్తానండి. అలాగే ఎవరికైతే గివ్ అవే పంపిస్తున్నామో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా షేర్ చేస్తానండి. అలాగే మీకు ఏవైనా ప్లాంట్స్ కావాలి, సీడ్స్ కావాలి అంటే అది కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ అయితే అది గివ్ అవే కింద అయితే ప్లాన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఫాలో అవ్వండి.